Welcome to my Bommarillu suneetha's kitchen. మెంతికూర కుడుములు చేస్తున్నానండి. ఉప్పేసి అంత కలుపుకోవాలి పిండిలో. ఆవిరేసి దీని మీద వేడి నీళ్ళు పోసుకోవాలండి. రొట్టెకి పెట్టుకున్నట్టే మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాను. రొట్టెకి ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కాల బాగా కాగాలండి. రొట్టెకి పెట్టుకున్నట్టే పోసుకోవాలండి. నీళ్ళు అంతా కలిపేసుకోవాలి పిండిని. ఎక్కువ వేస్తే కూడా మళ్ళీ జోరు అయిపోతుంది. ఇలా వేడి నీళ్ళు వేసుకున్నాక కొంచెం కొద్దిగా పిండి తడుపుకోవాలి. వేడి నీళ్ళు చల్లగా కాకుండా కొంచెం ముద్ద చేసుకొని ఇట్లా పక్కకు పెట్టుకోండి. మనకి ఎంత కావాలో అంత పిండుకో పిసుకోవాలి. ఒక పక్కకు తీసుకొని కొంచెం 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 చల్లనీళ్ళు వేసుకొని ముద్ద చేసుకోవాలి. మిగతాదంతా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసే చేసుకోవాలండి. ఇట్లా రౌండ్గా తీసుకుని కొద్దిగా ఇట్లా ప్రెస్ చేయాలి. మనం వినాయక చవితికి కుడుములు చేస్తాం కదండి, అలా ఇట్లా చిన్న చిన్న రౌండ్లు తీసుకొని కొద్దిగా లైట్గా ఇట్లా ప్రెస్ చేయాలి. చాలాసేపు అవుతుందండి, ఓపికతే చేసుకోవాలి. తినాలి అంటే చేసుకోవాలి కదా. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నామంటే తొందరగా చేసుకోవచ్చు. పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళకి ఇద్ద ఐదారు మంది చేస్తే కానీ అయిపోవు. ఇద్దరమే కాబట్టి చేస్తున్నాను నేను. ఇట్లా అండి, చిన్నగా రౌండ్లు చేసి ఇట్లా ప్రెస్ చేయాలి అంతే, చిన్న బటన్స్ లాగా. వేడి నీళ్ళు పెట్టుకోవాలండి, ఆవిరి పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ పూసేసి బొర్రల గిన్నెలో ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. ఇట్లా కొంచెం నూనె పూసేసి కుడుములాగా ఒకటేసారి వేసేసి ఆయిల్ పట్టించేసి మొత్తం నీళ్ళు కాగినాక నీళ్ళు దాని మీద పెట్టేస్తే ఆవిరికి ఉడికిపోతాయండి. టైం పడుతుందండి, అందుకే ఒక గంట ముందే చేసుకొని పెట్టుకోవాలి. ఆవిరికి పెట్టేస్తున్నానండి.
కిందివి మీదివి పైకి, కిందివి పైకి చేయాలండి, పైవి కిందికి చేయాలి. ఇట్లా కలిపి ఇట్లా కలిపితే కిందివి మీది పెట్టాయి. గట్టిగా ఉడకాలండి, మెత్త మెత్తగా తీయకండి. ఆవిరికి మంచిగా గట్టిగా కావాలి, అప్పుడే విడిపోతాయి చూడండి. ఐదు నిమిషాలు పెట్టేస్తాను. ఇంకొంచెం అండి, ఇంకో కొంచెం ఒక్క ఐదు నిమిషాలు పెట్టి, ఒక్క మూడు నిమిషాలు పెడితే గట్టిగా అవుతాయి. మార్చుకొని దానికి అయ్యే ఐటమ్స్ అన్ని మళ్ళీ తిరువాతకి వేసుకుందాం. ఈ స్టవ్ మీదకి పెట్టు. ఉల్లిగడ్డలు సన్నగా తరిగిన మెంతకూర కావాల్సిన ఐటమ్స్ అండి. నూగులు వేయించుకోవాలండి. పైన చల్లాలి నూగులు, అంత నూగులు చల్లని నూగులు బాగా వేయించుకొని పైన గ్రైండ్కి మిక్సీకి వేసుకోవాలి. ఎన్ నువ్వుల పొడి ఎంత మం వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఇంత అని లేదండి నువ్వులకు. నువ్వుల పొడి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. చిటపట అనేటప్పుడు తీసేయండి, ఎక్కువ వేయించితే మరి ఆయిల్ వచ్చేస్తుంది, గట్టిగా అయిపోతుంది. ఇది పల్స్ మోడ్లో తిప్పేసేయండి. వేసుకుంటున్నాను. జీలకర్ర మినపప్పు, ఆవాలు జీలకర్ర మినపప్పు, కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ వస్తుంది. కొంచెం మినపప్పు ఎర్రగైనాక కరివేపాకు వేసేసుకోండి. అన్నీ కడిగి పెట్టుకున్నానండి, అవి అన్నీ కడిగి పెట్టుకున్నాను. వేసుకోవాలి కొంచెం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది. పెద్దవి రెండు గడ్డలు వేసినాను అండి నేను, చాలా పెద్దవి రెండు వేసినాను. సన్నగా తరగాలి, పెద్ద పెద్దగా తరగకూడదు. ఎప్పుడు ఎల్లిపాయ వేస్తుంటుందండి, ఈసారి ఉల్లిగడ్డ వేసి చేస్తాను. కూర కూడా వేసేస్తానండి. మెంతకూర కూడా కడిగి పెట్టుకున్నాను. కడిగి కడిగినాక మంచిగా చిన్నగా తరుక్కోవాలి.
మెంతం కూర భలే టేస్ట్ వస్తుందండి. దీనికి అస్సలైంది మెంతం కూర నువ్వుల పొడి టేస్ట్. తిన్నారంటే వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాయి, ఓపికతో చేసుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే తొందరగా అయిపోతుంది, ఒక్కరమే అయితే కష్ట కొంచెము లేట్ అవుతుంది అంతే. ఇద్దరు ముగ్గురము లేడీస్ ఉన్నామంటే చేసినామంటే తొందరగా అయిపోతుంది, ఒకరేమే ఉన్నామంటే కొంచెం లేట్ అవుతుంది. అందుకే ముందుగా కొంచెము ఒక గంట ముందే తయారు చేసి పెట్టుకుంటే టిఫిన్ టయానికి అయిపోతుంది. ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇది ఒత్తితే రబ్బర్ లాగా రావాలి. చూడండి, ఇట్లా ఇంత గట్టిగా ఒత్తితే కూడా రబ్బర్లా, మనము ప్రెస్ చేస్తే చూడండి రబ్బర్ లాగా కావాలి. అంత గట్టిగా అయితే టేస్ట్ వస్తాయి. మెత్తగా పిండి పిండిగా ఉడికించుకోండి ఆవిరికి. వినాయక చవితికి చేస్తాం కదండి ఆవిరి కుడుములు, అలాగే ఇవి కూడా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఎంత చిన్నగా చేసుకుంటే అట్లా. రౌండ్గా చేస్తే రైలు పలారం అంటారు దానికి. రైలు పలారంకి అయితే మెంతం పొడి వేయరు. మూత పెట్టేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయి. రావాలి. అదే కంటిన్యూగా తిప్పకూడదు, కంటిన్యూగా తిప్పితే ఆయిల్ వస్తుంది. ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటే తిప్పాలి. పల్స్ మోడ్లో తిప్పుకుంటే ఉంటుంది. కొంచెం రివర్స్ ముందుకు రివర్స్ ముందుకు తిప్పినామంటే ఇట్లా పొడి పొడి వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుతాను. వాటర్ వేయకూడదండి, అస్సలు వాటర్ వేయకూడదు. అందుకే లో ఫ్లేమ్లో ఉప్పు కారం పసుపు వేస్తున్నానండి. స్టవ్ బంద్ చేసి వేయించుకోండి, లేకుంటే మాడిపోతుంది. ఉప్పు కారము ఉప్పు కారం దీనిలో మగ్గితే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకోండి. స్టవ్ బంద్ చేస్తేనే ఉప్పు కారం అనేది నలుపు కాదు. వేడి మీద అట్లా వేసేస్తే కొంచెం మగ్గ మగ్గనండి. కొంచెం మూత పెడితే కొంచెం మగ్గుతుంది. కారం ఉప్పు పసుపు రేకేస్తాను. రేకేసినాను చూడు చూడండి, రేక్ వేయకుంటే ఎట్ట అవుతుందో, ఎంత మందం ఉన్నా కానీ అంటుకుంటుంది. స్టవ్ బంద్ చేసినాక కారం ఉప్పు వేసుకోవాలి, మగ్గిపోతుంది అనమాట వేడి. ఇంకా రేకు వేసుకుంటే ఇంకా మాడిపోదు. ఇప్పుడు వేసేస్తానండి. ఆవిరి పట్టుకునేటివి దీనిలో వేసేస్తాను.
కలిపినాక మళ్ళీ స్టవ్ ముట్టిస్తాను. మీకు ఇష్టమైతే ఎల్లిపాయలు ఉల్లిగడ్డ రెండు వేసుకోవచ్చండి. నేను ఓన్లీ ఉల్లిగడ్డ ఒకటే వేసినాను, ఉల్లిగడ్డ వేసినాను. ఈసారి ఉల్లిగడ్డ వేసి చేసినాను, ఎప్పుడు ఎల్లిపాయ వేసి చేస్తానండి. మీకు రెండు కావాలంటే కూడా రెండు వేసుకోవచ్చు. ఇవి ఎంత కలిపినా ఇంకా ఇంకా ఏం కావన్నమాట. బాగా ఆవిరిలో గట్టిగా ఉంటాయి కదా, ఎంత గట్టిగా ఇంకా మనము వేడి చేసే కొద్దీ ఇంకా గట్టిగా అవుతాయి. అంటుకుంటే చేస్తాయి అని ఏముండదు. ఇంకా ఆవిరి కుడికినాయి కదా, ఇంకా అంటుకోవు అనమాట కింద. అందులో ప్లేట్ వేసినాను. ఇప్పుడు మూత పెట్టి మగ్గిస్తాము. కలపండి. చూడండి అంటుకుంటా లేవు చూడండి, ఉడికినేటివి కదా, ఆవిరి పట్టినేటివి కదా, అస్సలు అంటుకోవు. చాలా బాగుంటాయండి, తినాలే కొద్దీ తినాలనిపిస్తాయి. పిల్లలకైతే ఇంకా బాగుంటాయి. చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒకటొకటి నోట్లో పెట్టుకుంటూ మంచిగా ఒక్కొక్కటి తింటుంటారు. ప్లేట్లో పెట్టినామంటే ఒకటొకటి మంచిగా నోట్లో పెట్టుకొని తింటారు. మెంతం కూర కూడా ఆరోగ్యానికి మంచిది. మెంతం కూర నూనెలో వేసినామంటే ఇంకా చేదే ఉండదండి, అస్సలు ఉండదు. పిల్లలకు పెట్టండి, ఆరోగ్యానికి మంచిది. పెద్దవాళ్ళ షుగర్ ఉన్న వాళ్ళకు మంచిది, అందరూ తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం బియ్యం పిండి కాబట్టి రాగి పిండి వేసి కూడా చేసుకోవచ్చు, రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, జొన్న పిండితో చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు రాగి పిండితో చేసుకోవచ్చు, లేకుంటే జొన్న పిండితో చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. బియ్యం పిండి అయితే బాగుండదు వాళ్ళకి, రా షుగర్ ఉన్న వాళ్ళకి. బాగా మగ్గినాయండి. నువ్వుల పొడి వేసినాక మగ్గించకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే మగ్గిస్తాం. కొంచెం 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 వేసుకొని కలపండి. స్టవ్ బంద్ చేసినాను. కొంచెం వేసుకొని కలిపితే అన్నిటికి వచ్చేస్తుంది. స్టవ్ బంద్ చేసుకొని కలపాలండి. ఇది ఇంకా మగ్గించకూడదు అనమాట. నువ్వుల పొడి వేసినాక టేస్ట్ పోతుంది. ఇంకా అంత వేసి అంత వేసేస్తాం.
స్టవ్ బంద్ చేసుకొని కలిపేసేయండి. పొడి వేసినాక మగ్గకూడదు, నువ్వుల పొడి టేస్ట్ పోతుంది అన్నమాట మగ్గిస్తే. షేర్, సబ్స్క్రైబ్ అయిపోయిందండి. పావురానికి పెట్టేసి మేము తినేస్తాము. ఎదురు చూస్తుంది పావురం. అయిపోయిందండి, మా వారికి ఇచ్చేస్తాను. పావురానికి పెట్టండి. హైట్ ఉందండి కిటికీ, అందుకే నాకు అందదు, మా వారితోనే పెట్టిస్తాను. టేస్ట్ చూస్తానండి. బాగున్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఉప్పు కారం నువ్వుల పొడి సరిపోయింది. మెంతం కూర వేసినా చేదే లేదండి. నూనెలో డీప్ ఫ్రై అయింది కదా, చేదు అనేది ఉండదు. పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇట్లా పిల్లలకి ఆడుకున్నట్టు ఉంటుంది అనమాట. ఒకటొకటి ఒకటొకటి ఇట్లా తింటే వాళ్ళకి బాగుంటుంది. ఆడుకుంటూ ఆడుకుంటూ తింటారు పిల్లలు.